పశ్చిమ బెంగాల్, తమిళనాడు సహా ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. ఏప్రిల్లో బెంగాల్, తమిళనాడు శాసనసభకు ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు కేంద్ర ఎన్నికల కమిషన్ వర్గాలు తెలిపాయి. వీటితో పాటు కేరళ, అస్సోం, పుదుచ్చేరి అసెంబ్లీలకు పోలింగ్ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు మార్చి రెండో వారంలో షెడ్యూలును ఈసీ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక ఈ రాష్ట్రాలలో ఎన్నికల ఏర్పాట్లను పరిశీలించేందుకు ఇప్పటికే ఈసీ అధికారులు పర్యటన ప్రారంభించారు. ప్రస్తుతం ఈసీ బృందం అస్సోంలో పర్యటిస్తుంది. తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలకు మే నెలలోను, పుదుచ్చేరి శాసనసభకు జూన్ పదిహేనుతో గడువు ముగుస్తుంది. ఇక ఎన్నికలు జరగనున్న రాష్ట్రాలలో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. ఫిబ్రవరి పది అస్సోం, ఫిబ్రవరి పద్నాలుగు పుదుచ్చేరి ఓటర్ల జాబితా కూడా ప్రచురించిన సంగతి మనకు తెలుసు. అయితే తమిళనాడులో మంగళవారం తుది ఓటర్ల జాబితా విడుదల చేయనున్నారు. ఫిబ్రవరి ఇరవై ఒకటిన కేరళ, ఇరవై ఎనిమిదిన పశ్చిమ బెంగాల్లో తుది జాబితాను విడుదల చేస్తారు. అయితే ఈ ఎస్ఐఆర్ పై తమిళనాడు, బెంగాల్లో రగడ కొనసాగుతుంది. తమిళనాడులో డిసెంబర్ పంతొమ్మిదిన విడుదల చేసిన ఆ ముసాయిదాలో తొంభై ఏడు లక్షల మంది పేర్లను తొలగించారు. అలాగే బెంగాల్లోనూ యాభై ఎనిమిది లక్షల మంది పేర్లను డిలీట్ చేశారు. ఇప్పటికే దీనిపై తమిళనాడు, బెంగాల్ ముఖ్యమంత్రులు ఎంకే స్టాలిన్, మమతా బెనర్జీ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వంపై మమతా బెనర్జీ సుప్రీంకోర్టులోనూ పిటిషన్ దాఖలు చేసి స్వయంగా మమతా బెనర్జీ వాదన వినిపించిన విషయం కూడా మనకు తెలుసు. అయితే బెంగాల్లో వరుసగా మూడు సార్లు అధికారం చేపట్టిన మమతా బెనర్జీ నాలుగోసారి కూడా విజయం సాధించాలని సిద్ధమయ్యారు. అటు బీజేపీ సైతం అధికారం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. గత ఎన్నికల్లో తామే అధికారంలోకి వస్తామని భారీ అంచనాలు పెట్టుకుంది. ఎగ్జిట్ పోల్స్ లో ఆ పార్టీకి అనుకూలమని వచ్చిన ఫలితాలు మాత్రం కమలానికి షాకిచ్చాయి. రెండు వేల పదకొండు, రెండు వేల పదహారును మించి భారీ మెజార్టీతో మమతా బెనర్జీ గెలిచారు. ఈసారి ఏ అవకాశం వదులుకోరాదని బీజేపీ గట్టిగా కృషి చేస్తుంది.